ముఖ్యంగా ఈ మొబైల్స్ అనేది మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మొబైల్ లేని వారంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కటి మనకి మనకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మన మొబైల్స్లోనే ఇన్ఫర్మేషన్ అంతా పెట్టుకోవడం జరుగుతుంది. సో కొన్ సో ఎంతో కష్టపడి కొన్న మొబైల్స్ పోతే మనకు తెలుసు. దాంట్లో ఇది మొబైల్ అనేది ఇప్పుడు ఓన్లీ ఎకనామికల్ పరంగా కాదంటే ఇది పోయిందంటే డబ్బులు మనం ఆ, ఎక్కువ పెట్టి కొన్నటి కాకుండా ఇంపార్టెంట్ డేటా కూడా మనకు దాంట్లో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మొబైల్ ఏదైతే పోయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో మనందరూ తెలుసు. సో వాళ్ళందరికీ వా- అలాంటి బాధ నుంచి బయటికి తీసుకోవాలని చెప్పేసి పోలీసు వాళ్ళు ప్రజల వ్యవస్థకు మరింత చేరువగా దాని గురించి ఈ మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ఒకటి మనము చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు ఎయిట్ ఎనిమిది విడతల్లో మనం దాదాపు మూడు వేల తొమ్మిది వందల ఫోన్లను మనం యాక్చువల్గా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనము ఆ, పెట్టడం జరిగింది డిస్ప్లే, దాదాపు థౌజండ్ మొబైల్స్ మనము రికవర్ చేయడం జరిగింది. సో ఆ, ఎవరైతే ఈ థౌజండ్ మొబైల్స్ రికవరీ చేశారో సో పోలీస్.